మీడియా వారికి నమస్కారం. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏమంటే, మా ఎమ్మెల్యే గారు గెలిచినప్పటి నుంచి అమూల్ బేబీ గారు 38 సార్లు ప్రెస్ మీట్ పెట్టినాడు. ఆ ప్రెస్ మీట్ వల్ల పార్టీకి కానీ ఆయనకి కానీ ఎలాంటి లాభం లేకపోగా మా ఎమ్మెల్యే గారి పైన అసత్య ఆరోపణలు, నిరాధారమైన ఆరోపణలతో మా ఎమ్మెల్యే గారిని ప్రజల్లో పలచన కావాలని ఒక పథకం ప్రకారము వాళ్ళ అంకుల్ సాబ్ గారు స్క్రిప్ట్ రాయిస్తే దాన్ని ఊక్కుంటా గాలి పీల్చుకుంటా నత్తినత్తిగా మాట్లాడతాడు ఈ మధ్యన ఆయన. నేను ఒకటి చెప్తాను మేయర్ గారికి, అసలు నీకు మేయర్గా ఏమి అర్హత ఉందని ఆ పదవి నీకు వరించింది? ముస్లిం మైనార్టీకి ఇవ్వాలనుకుంటే జెండాలు మోసి, కేసులు మోసి ప్రతిపక్షంలో ఉన్న నాయకులు, సీనియర్లు అబ్బు సాలే కావచ్చు, అదేగా గౌస్బేగ్ కావచ్చు, ఇంకా అనేక మంది మైనార్టీ నాయకులు ఉన్నారు. వాళ్ళు కాదని నీకు ఎందుకు ఇచ్చారంటే మీ నాయన ఆయనకు దోస్తు, నువ్వు 4-5 కోట్లని క్యాష్ ఇచ్చినావు, నా కింద పడి ఉంటాడని చెప్పి డమ్మీ మేయర్ అని చెప్పి నీకు ఆ పదవిని కట్టబెట్టారు. అసలు నువ్వు ఎలక్షన్ ముందు ఎవరో ఎవరికి తెలియదు నువ్వు. అలాంటి వ్యక్తికి మేయర్ చేశారు. చాలా మంది బాధపడ్డారు. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ రోజు వచ్చిన ఇన్ఛార్జ్ మంత్రి బొత్స సత్యనారాయణ గారిని అదేవిధంగా అనంతపురం ఎమ్మెల్యేగా మందలించారు. ఎవరయ్యా, ఎవరు దొరకలేదా, ఈయన ఆకారం పెట్టినాడు, ఏమాత్రం పిల్లలు తెచ్చిపెట్టారు మీరు అని మందలించాడు. అది జరిగిపోయింది. తర్వాత మంచి మాట ముందా పెళ్లి ముందా అంటే మంచి మాట ముందే అంటాం మనము. కానీ ఈ పార్టీలో పెళ్లి ముందు తర్వాత మంచి మాట అన్నట్లుగా టీటీడీ బోర్డు మెంబర్గా ఒక ఎస్టీ కులానికి చెందిన శేష నాయకులు ఇచ్చారు. మాకు ఎస్టీలు అంటే మాకు గౌరవము, ఎస్సీలు అంటే గౌరవము, మైనార్టీలు అందరూ మాకు గౌరవమే. మేము వాళ్ళు తప్పడం లేదు. పార్టీలో పనిచేసినటువంటి ఎస్సీ ఎస్టీలు లేరా? ఆ ఎస్టీలు కాకుంటే సాగే చంద్రగారు లేరా మీ ప్రధాన అనుచరుడు? అదేవిధంగా శివశంకర్ నాయక్ గారు మీ పార్టీ కోసం ఎన్నో ఉద్యమాలు చేశారు, ఆయనకి ఇవ్వచ్చు కదా. లే, మా ఫ్రెండు నా కింద ఉండేవాడు, డబ్బున్న వాడిని తెచ్చి మీరు పదవులు కట్టబెడతా ఉన్నారు. అదేవిధంగా గన్మ్యాన్ తెచ్చుకుంటారు ఎవరన్నా. నగర కార్పొరేషన్ మేయర్ అంటే పెద్ద పడు అంటే ఒక ఘోరమైన పదవిలో ఉన్న వ్యక్తికి గన్మ్యాన్ తెచ్చుకుంటారు. గన్మ్యాన్ తెచ్చుకుంటే మీ రహస్యాలు ఏడ బయటపడతాయో అని గన్మ్యాన్ తెచ్చుకునే కూడా మీరు సాధన చేయలేదు అని అందరూ అంటా ఉన్నారు. కానీ మీరేమంటారు, అంకుల్ వద్దన్నాడు. అంకుల్ ఎందుకు వద్దంటాడు నీ గన్మ్యాన్ ఇస్తే? అంటే నువ్వు ఎదుగుదల ఆయనకి ఇష్టం లేదా? మీ మాట చరిత్ర అవుతా ఉంది. అదేవిధంగా దౌర్జన్యాలు అంటున్నారు. మా ఎమ్మెల్యే గారు దౌర్జన్యం చేశారంట. మొన్ననే చూసాం త్రీటౌన్ పోలీస్ స్టేషన్లో ఒక వ్యక్తి వైసీపీ నాయకుడు ఆ రోజు ఒక వాలంటీర్ని లొంగ తీసుకొని పెళ్లి చేసుకుంటాన్ని అనుభవించి తర్వాత ఆమె వీని గతం తెలిసి వదిలేసుకొని పెళ్లి చేసుకుంటా ఉంటే ఆ అమ్మాయితో